రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. ఈ యొక్క వీడియోలో చూసుకున్నట్టయితే ప్రధానంగా రైతులందరూ కూడా పత్తి విత్తనాలు వేసే సీజన్ అండి. మొన్న మన టాప్ 5 వీడియోలు పెట్టడం జరిగింది. సో రైతులకి కొంతమందికి అర్థం కాక కొంతమంది వేసి ఈ విధంగా ఉంటాయి. సో ప్రధానంగా వచ్చేసి మనకి పత్తిలో వేసి ఈ విధంగా ఉంటాయి. సో ప్రధానంగా వచ్చేసి మనకి పత్తిలో ప్రధానంగా ఈ యొక్క రాశి సిట్టోల్ మొక్కజొన్న వేయడానికి రైతులందరూ కూడా అనువైనది. తొందరగా మనకి ఈల్డింగ్ రావడం, నల్ల నల్ల నేలలు, ఎర్ర చెక్క నేలకి మంచి రావడానికి ఇది ఉపయోగపడుతుంది. సో అలాగే దీనితో పాటుగా మనకి అంకుర్ అనే విత్తనం, సో అంకుర్ 888 అనే విత్తనం కూడా ఉండడం జరిగింది. అలాగే మనం మన యూట్యూబర్లకు కూడా కొంతమందికి మనం చెప్పడం జరిగింది. అలాగే US 77067 అనే ఈ యొక్క విత్తనం ఎర్రచక్క నేలలు, నల్ల భూములకి, సౌడు నేలలకి అన్నిటికి కూడా మనకి బాగా రావడానికి ఉపయోగపడుతుంది. సో మీకు పత్తి విత్తనాలు కూడా మీకు కనపడుతూనే ఉన్నాయి. అలాగే న్యూజిలాండ్ సీడ్స్ వాళ్ళది నవనీత్ అనే వెరైటీ కూడా ఉండడం జరిగింది. సో మీరు చూడొచ్చండి, ఈ యొక్క నూజివీడ్ సీడ్స్ నవనీత్ అనే విత్తనం కూడా మీకు ఉండడం జరిగింది. సో ఈ విధంగా పత్తి వేసే రైతులందరూ కూడా సో ఈ విధంగా అంటే ఇంకా నూజివీడ్ కంపెనీలో మనకి సిరి అనే వెరైటీ కూడా ఉండడం జరిగింది. సో అలాగే వేదా సీడ్స్లో ప్లాటినం, అలాగే డాక్టర్ చంద్ర గోల్డ్, అలాగే తర్వాత చూసుకున్నట్లయితే సిసిహెచ్ అంటే క్రిస్టల్ క్రాప్ సైన్స్లో కూడా మనకి ఉండడం జరిగింది. దీంతో పాటుగా కోర్ సీడ్స్లో నిఖిల్, అలాగే తారక్ అనే వెరైటీలు కూడా ఉండడం జరిగింది. సో అలాగే అన్ని రకాల మనకి పత్తి విత్తనాలు బ్రాండెడ్ అనేవి మనకి అన్ని షాపుల్లో కూడా ఉండడం జరుగుతుంది. సో ఈ విధంగా పత్తి విత్తనాలు వేసుకున్న రైతులందరూ కూడా ఈ విధంగా ఉండడం జరుగుతుంది. సో మనం ఫర్దర్ వీడియోలో కలుద్దామండి. అలాగే.